ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, ధనుర్మాస వ్రత మహోత్సవంలో విశేషమైన కార్యక్రమాలు మన దేవాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఐదు ఒకటి ఇరవై ఆరు రోజున సాయంత్రం భారత్ వికాస పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో సామూహిక ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. దీనిలో భారత్ వికాస పరిషత్ వారు మళ్ళీ మెమెంటోస్ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అందరు మహిళలందరూ కూడా పాల్గొనవచ్చు. తర్వాత ఎనిమిది ఒకటి ఇరవై ఆరు రోజున మన ప్రతి సంవత్సరంలో లాగానే అష్టలక్ష్మి దేవాలయానికి సుమారుగా మన సంతోష్ నగర్ దేవాలయం నుండి ఒక వంద మంది భగవద్ బంధువుల చేత స్వామివారి మాల సమర్పణ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎనిమిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అష్టలక్ష్మి దేవాలయంలో ఈ విశేషమైన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా రావచ్చు. తర్వాత పదకొండవ తారీఖున కూడారై వెల్లుంసీరు గోవింద అని చెప్పేసి మహా విశేషమైన పర్వదినం కూడారై మహోత్సవం సందర్భంగా స్వామివారి సన్నిధిలోన ఉదయం తొమ్మిది గంటల నుండి నూట ఎనిమిది మహిళా బృందముల చేత సామూహిక ఒడిబియ కార్యక్రమాన్ని విశేషంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మంగళ వాయిద్యములతోటి, హరినామ సంకీర్తనలతోటి, కోలాటములతోటి, భజన కార్యక్రమాలతోటి ఈ పదకొండవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి ఈ యొక్క ఒడిబియ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ ఆ తర్వాత పదిహేనవ తేదీన గోదా రంగనాథుల యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం జరిపించడానికి దేవస్థానం నుండి వెయ్యి రూపాయల టికెట్ ఏర్పాటు చేశారు. మీరు బ్యాంకు ద్వారా రసీదు పొందవచ్చు. మీరందరూ కూడా పదిహేనవ తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి శ్రీ గోదారంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం మహావైభవంగా జరిపించడం జరుగుతుంది. కావున భగవద్ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క తిరుకల్యాణ మహోత్సవంలో పాల్గొని శ్రీవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో ఇక్కడ ఈ ధనుర్మాస వ్రత మహోత్సవం పరిసమాప్తి పురస్కరించుకొని సుమారుగా వెయ్యి మందికి భగవద్ బంధువులందరికీ తరియారాధన అన్న సందర్పణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి మీరందరూ తోడ్పడవలసిందిగా మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈ వ్రత మహోత్సవం పదిహేనవ తేదీకి సమాప్తం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా సకుటుంబ సమేత సపరివారముగా విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం.